అలాంటి వ్యక్తే దివంగత నేత వంగవీటి మోహన రంగ. ఇప్పటికీ తెలుగు రాష్ట్రాల్లో వైబ్రేషన్ సృష్టించే ఒకే ఒక్క పేరు స్వర్గీయ శ్రీ వంగవీటి మోహన రంగ. బెజవాడ బెబ్బులిగా, ఆంధ్ర టైగర్గా తెలుగు రాష్ట్రాల్లో తనకంటూ ఒక ప్రత్యేకతను తెచ్చుకున్నటువంటి ఏకైక నాయకుడు అతడు. తాను మరణించి నేటికి మూడున్నర దశాబ్దాలు గడుస్తున్నా కూడా గ్రామ గ్రామాన వంగవీటి మోహన రంగా విగ్రహాలు ఎందుకు వెలుస్తున్నాయి? అసలు వంగవీటి మోహన్ రంగా గొప్పేంటి? మంత్రులకు ముఖ్యమంత్రులకు సైతం లేనటువంటి క్రేజ్ ఈనాటికి కూడా వంగవీటి మోహన రంగాకి ఎలా సొంతమైంది? కేవలం మూడున్నర సంవత్సరాలు ఒక సాధారణ శాసనసభ్యుడిగా గడిపి ప్రజా జీవితంలోనే ప్రాణాలు పోగొట్టుకున్న ఆ దివంగత నేతని ఇంకా ఎందుకు ప్రజలు ప్రతిరోజు గుర్తు తెచ్చుకుంటూ ఉన్నారు? ఈ రోజుకి రాజకీయ పార్టీలన్నీ కూడా వంగవీటి రంగా మావాడంటే మావాడంటూ తమకే తాము ఓన్ చేసుకోవటానికి ఎందుకు ఇంకా అంతలా ప్రయత్నం చేస్తున్నాయి? జనహృదయ నేతకి డెబ్బై ఏడవ జయంతి జేజేలు పలుకుతుంది ఆంధ్రప్రదేశ్. సో ఇదే ఇవాళ హాట్ టాపిక్. హాట్ టాపిక్లో మనతో పాల్గొనడం కోసం చందు శ్రీనివాస్ గారు, రాజకీయ విశ్లేషకులు, మనతోటి స్టూడియోలో అందుబాటులో ఉన్నారు. అదేవిధంగా భారతి శంకర్ గారు, జనసేన పార్టీ సీనియర్ నాయకులు, మనతోటి జూమ్ కాల్ అందుబాటులో ఉన్నారు విజయవాడ నుంచి. రైట్, ముందుగా భారతి శంకర్ గారితో మాట్లాడదాం. శంకర్ గారు, గుడ్ మార్నింగ్ అండి.
Good morning. Good morning
So Shankar గారు, ఈ రోజుకి కూడా వంగవీటి మోహన్ రంగా గారు మరణించి మూడున్నర దశాబ్దాలు అవుతున్నా కూడా నేటికి ఆయన పేరు మారు మోగుతూనే ఉంది. రాజకీయ పార్టీలన్నీ కూడా రంగా మావాడంటే మావాడనిపించుకోవడానికి తహతహలాడుతున్నాయి. సో తెలుగు రాష్ట్రాల్లో వంగవీటి మోహన్ రంగా జయంతి కార్యక్రమం నేడు అంగరంగ వైభవంగా జరుగుతుంది. అసలేంటి ఆయన గొప్ప? ఎందుకు ఆయన ఇంకా రాజకీయ పార్టీలు మావాడంటే మావాడని ఓన్ చేసుకోవటానికి ఒకరిని మించి ఒకరు ఎందుకు పోటీ పడతా ఉన్నారు? ఒక సాధారణ శాసనసభ్యుడికి ముప్పై మూడు సంవత్సరాలు, దాదాపు ముప్పై ఐదు సంవత్సరాలు గడుస్తున్న ఆయన మరణించి ఇంకా ఎందుకని ఆ క్రేజ్ తగ్గలేదు శంకర్ గారు?
సార్, డిబేట్లో పాల్గొన్న అందరికీ కూడా నమస్కారం. వంగవీటి మోహన్ రంగా గారు ఈ ఆంధ్రప్రదేశ్కే కాదు, పక్క రాష్ట్రాలకు కూడా, తమిళనాడు, అట్లాగా ఒరిస్సా, ఇట్లాంటి రాష్ట్రాలకు కూడా ఆయన ఆయన సేవలు ఎన్నో చేశారు.
ఒకరు ఎందుకు పోటీ పడతారు?
ఆయన ఒక ఐకాన్. వంగవీటి మోహన్ రంగా గారు అంటే ఒక ఐకాన్. సమస్యల మీదే పోరాటం, సమస్య సెటిల్ అయ్యే వరకు కూడా పోరాటం. ఈ పోరాటంలో ఎంతోమంది ఆయన అనుచరులు, ఆయన అనుచర గ్రహణం, అట్లాగే అందరూ కూడా ఆయనతో కలిసి వచ్చిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి. ఒక విజయవాడ నగరంలో మురళీధరన్ అనే ఒక ఆర్మీ, పోలీస్ స్టేషన్లో అర్ధరాత్రి పోలీసు వారు పెడితే లాకప్ డెత్ చేశారు ఆయన. ఆ లాకప్ డెత్ ఆయన భుజాన్ని వేసుకొని, ఆయన ఊరెవరో తెలీదు, ఆయన పేరు ఎవరో తెలీదు, ఆయన కులం కూడా తెలియదు, ఆయన కోసం పోరాటం చేస్తే వాళ్ళందరికీ కూడా శిక్షలు పడినాయి ఒక లాకప్ డెత్కి. అలాగే పిట్ల సత్యనారాయణ ఒక రిక్షా కార్మికులు, ఆయన్ని కూడా ఒక చోరీ కేసులో తీసుకొచ్చి లోపల పెట్టి ఎన్కౌంటర్ చేస్తే లాకప్ డెత్. మరి దా విషయం మీద కూడా పెద్ద ఉద్యమం చేసి ఆ రోజే మన హోమ్ మినిస్టర్ గారిని ప్రశ్నించడం జరిగింది. ఇట్లాంటి సంఘటనలు ఒకటి కాదు, కోకొల్లలు. అందరికీ అందుబాటులో ఉన్న వ్యక్తి, అందరికీ ప్రతిరోజు కూడా నిత్యం ఇంటికాడే ఉండి సమస్యల పరిష్కారం, ఎక్కడైనా సమస్య ఉంటే అక్కడికి వెళ్ళి అర్ధరాత్రి పన్నెండు అయినా ఒంటి గంట అయినా సమయంతో పని లేదు, సమస్య పరిష్కారం. ఇట్లాంటి ఇట్లాంటి వ్యక్తులు అరుదుగా ఉంటారు. అట్లాంటి వ్యక్తుల్లో ఒకే ఒక్కరు ఈ రాష్ట్రానికి వంగవీటి మోహన్ రంగా గారు. ఏ సమస్య వచ్చినా చిన్న సమస్య కాడి నుంచి పెద్ద సమస్య వరకు పక్క ఊరు నుంచి వచ్చిన వాళ్ళందరికీ కూడా ఎవరైనా ఆయన ఆయన దగ్గరికి పరిష్కారానికి వస్తే భోజనం పెట్టి నీ సమస్య ఏంటని పరిష్కరించేదాకా వాళ్ళు అక్కడే ఉంటారు. పొద్దున్న వస్తే సాయంత్రంలో పరిష్కారం. అది చిన్న సమస్య, పెద్ద సమస్య. ఇట్లాంటి కోకొల్లలండి విజయవాడ నగరంలో. అందరూ కూడా బెజవాడ వాసులు అందరూ కూడా హాయిగా నిద్రపోయేవాళ్ళు. మాకు రంగగారు మాకు అండగా ఉన్నారని ప్రతి కులస్తులు కూడా. అట్లాగే బెజవాడ నగరంలో కార్పొరేషన్ ఎన్నికలు జరిగినప్పుడు కాంగ్రెస్ పార్టీని మేలు చేసి ఒక కార్యకర్తను ఇంటికి వచ్చి పెట్టుకున్న అప్లికేషన్ చూసి జంజాల శంకర్ గారు బ్రాహ్మణ కులానికి చెందిన వ్యక్తి, ఆయన్ని మేలు చేశారు. మీసాల రాజే రాజారావు ఎస్సీ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి. అట్లాగే కొంజేటి కన్నయ్య వైశ్య సామాజిక వ్యక్తి. ఇట్లాంటి వాళ్ళందరినీ కూడా డిప్యూటీ మేయర్లు మేయర్లను చేసి గద్దె మీద నుంచి మీరు ప్రజా సమస్యల మీదే పోరాటం చేయాలి, ప్రజలకు అండగా ఉండాలి, నేను మీ అనుకుంటా అని వాళ్ళకి భరోసా ఇచ్చి గట్టిగా నిలబడిన వ్యక్తి వంగవీటి మోహన్ రంగా గారు. ఆయన చిరకాలం ఈ భూమి మీద ఆకాశం ఉన్నంత కాలం కూడా ఆయన్ని ప్రజలు ఎవ్వరు కూడా మరవలేరు, మరవబోరు కూడా. ఆయన అనుచరుడిగా నేను ఉన్నందుకు, ఆయనతో ప్రయాణం చేసినందుకు గర్విస్తున్నా.
సో మొత్తానికి భారత్ శంకర్ గారు, ఎన్నికల సందర్భంలో ఎప్పుడూ కూడా వంగవీటి మోహన రంగా గారి అభిమానులదే పైచేయి.
ఇంకా ఇలాంటి చెప్పండి
పార్టీ ఏదైనప్పటికీ కూడా ఆయన అభిమానులు మెజారిటీ ఒక పార్టీ వైపు మొగ్గు చూపారంటే ఖచ్చితంగా ఆ పార్టీ గతంలో అధికారంలోకి వచ్చిన పరిస్థితి. మరి ఆనాడు ఆయన అభిమానులందరూ కూడా telugudesam పార్టీని పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది ఎన్నికల్లో పూర్తిగా మరి గద్దె దింపినటువంటి పరిస్థితి, కాంగ్రెస్కి పట్టం కట్టిన పరిస్థితి. సో అప్పటి నుంచి కనుక చూస్తే ఆయన అభిమానులు ఎటువైపు మొగ్గు చూపితే దాదాపుగా ఆ పార్టీనే ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసిన పరిస్థితులు. సో మరి ఈరోజు ఆయన అభిమాన గణాన్ని అందరినీ కూడా ఏకతాటి మీద నడిపించిన వ్యక్తిగా pawankalyan గారిని చూడొచ్చా? ఆయన లేకపోయినా ఆయన ప్లేస్లో ఉండి.
సార్, ఖచ్చితంగా ఖచ్చితంగా ఎనభై ఎనిమిదిలో రంగా గారిని ఎప్పుడైతే మర్డర్ చేశారో ఈ ఈ రాష్ట్రంలో ఉన్న దేవినేని అవని అనుచరులు, దేవినేని రాజశేఖర్ నెహ్రూ వీళ్ళందరూ కలిపి కుట్ర పన్ని కమ్మ కులాన్ని అడ్డు పెట్టుకొని, telugudesam పార్టీని అడ్డు పెట్టుకొని ఆయన్ని హతమార్చారు. కేవలం వాళ్ళ స్వార్థం కోసం. వాళ్ళు కూడా మా గుమ్మం దగ్గర బతికిన వాళ్ళే, రంగా గారికి గుమ్మం దగ్గర బతికిన వాళ్ళే వారు. అది రంగా గారి అభిమానుల్ని చెలించిపోయింది. వెంటనే జరిగిన ఎన్నికల్లో telugudesam పార్టీ ఓటమి పాలైంది. అది రంగా గారు ఆయన ప్రతిభ, ఆయన ప్రతిభ వల్లే, ఆయన మర్డర్ వల్లే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. కానీ కాంగ్రెస్ పార్టీలో ఉన్న పెద్దలు ఈ ఈ రాష్ట్రంలో ఉన్న వంగవీటి మోహన్ రంగా ఫ్యామిలీని గుర్తించలా, కనీసం మంత్రి పదవి ఇవ్వలా.
అవును అవును.
ఇలాగా మళ్ళీ వెంటనే తొంభై నాలుగులో ఓడిపోయింది, గుర్తించనందుకే ఓడిపోయింది. అలాగే ఇప్పుడు మాకు రంగా గారి అభిమానులకి అందరికీ కూడా pawankalyan గారు ఒకటే పిలిపించారు, మీరందరూ కూడా పెద్దన్న పాత్ర పోషించండి అని. మేమందరం వచ్చాం, రంగా గారి అభిమానులు అందరం కూడా, రాధా రంగా మిత్రమండలి అందరం అభిమానులు, వాళ్ళ అబ్బాయితో సహా అందరం కూడా ఏకతాటి మీద pawankalyan గారికి మద్దతు ఇచ్చాం. అందుకే ఇంత మెజార్టీ, ఈ మెజార్టీలు రావడం కూడా అదే థర్టీ త్రీ పర్సెంట్ ఉన్న మేము బేషరతుగా ఈ రాష్ట్రం నుంచి జగన్మోహన్ రెడ్డిని తరిమేయాలని ఒక ఉద్దేశంతో ఆయన చేసిన దుర్మార్గాలకి pawankalyan గారు వెంట.